వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు కొంచెం మంత్రాల గురించి ఆలోచిద్దాం. మంత్రాల విషయానికి వస్తే ఈ మంత్రాలు పెళ్ళిళ్ళకు కానీ, దేవుడి గుడిలో పూజకు కానీ, లేక ఇతరత్ర కార్యక్రమానికైనా సంస్కృతంలో ఉచ్చరింపబడుతున్నది. వాటి అర్థం ఎంతమందికి తెలుసు? యజ్ఞయాగాదులు చేస్తే వర్షం కురుస్తుందని ఉవాచ. వర్షాలు లేని సమయంలో ఈ యజ్ఞయాగాదులు చేసి వర్షాన్ని ఎందుకు కురిపించలేరు? యజ్ఞయాగాదుల వల్ల వర్షాలు కురిపించి దేశాన్ని సుభిక్షంగా ఉండేటట్లు చేయవచ్చు కదా. ఇక తందనాలు జరుగుతాయి. వల్లమాలిన అభిమానం ఉంటే చాలదు, కళ్ళబుల్లి మాటలతో సరిపోదు. కల్లా కపట మెరుగని పాపడు తల్లడిల్లే వాళ్ళని ఆదుకోవాలి. కాలయముడు కాచుకొని ఉంటాడు, పలు ప్రమాదాలు సృష్టిస్తుంటాడు, వీలు చూసుకుని కాటేస్తుంటాడు, నలువైపులా చూసి ప్రాణాలు హరించేస్తాడు. పుట్టించుట గిట్టించుట ప్రకృతి లక్షణం. పుట్టి జీవనం సాగించుట జీవి లక్షణం. నట్టనడుమ స్వైరవిహారం చేస్తుంది జీవి, మట్టిలో కలిసి మాయం. పర్యావరణ పరిరక్షణ మానవుని విధి, కార్యాచరణ అంతే ముఖ్యం కదా. తరులను బాగా పెంచి రక్షించాలి. నరులందరూ ఆలోచించాలి. మనసులోని ఆలోచనలు అక్కడే చిక్కుకుపోతే పనులు ఎలా గట్టెక్కుతాయి? తను ఎలా స్పందించగలదు? కనుక ఆలోచన బయటపడాలి. బ్రహ్మముహూర్తం అంత గొప్పదా? ముహూర్తం పల్లెలో బాగుంటుంది, సహకరిస్తుంది వాతావరణం పనికి. వాహనాలు రద్దీ ఉండదు, కాలుష్యం తక్కువే. కవితలు వ్రాయటం గొప్ప, నవలలు చదివి ఉంటే వ్రాయటం తేలిక. లవలేశమైన స్ఫురణకు రావాలిగా. చవకబారు కవిత్వం బాగుండదు. టెక్నాలజీ ఎంత ఉపయోగమో అంత నష్టం. నకిలీలు ఎన్నో చేయవచ్చు, చకచకా సైబర్ నేరాలు చేయవచ్చు, రకరకాల మోసాలకు మూలం. అరువుతో బాధలు ఎన్నెన్నో. బరువులు మోయలేక కొందరు, కరువు కాటకాలతో కొందరు, పరువు పోతుందని కొందరు, ఎన్నో రకాల బాధలు. కాలమహిమను ఎవ్వరూ ఊహించలేరు. వేల ఏళ్ల నుండి ఇదే పరిస్థితి. కల్లోనైనా ఊహించటం అసాధ్యమే. ఇలలో జరుగును ఈ విధంగా.